ఇన్స్టెంట్ chutney పౌడర్ తయారు చేసుకుంటున్నామండి. ఇప్పుడు పల్లీలు వేయించుతున్నాను. ఇది వేగిపోయినాయి. ఇప్పుడు మినపప్పు వేయించుకుందాం. నూనె లేకుండానే వేయించుకోవాలి. మినపప్పు వేగిపోయింది. ఇప్పుడు పుట్నాల పప్పు వేయించుకుందాం. పుట్నాలు వేగిపోయినాయి. ఇప్పుడు కొబ్బరి, కొబ్బరితో పాటు ఎండుమిరపకాయలు ఒక ఇరవై ఇవి వేయించుదాం. కరివేపాకు వేయించుకుందాం. కొంచెం జీలకర్ర లాస్ట్కి. ఇందులోనే కొంచెం చింతపండు వేసుకు వేసుకుందాం. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకుందాం. ఎండుమిరపకాయల ఘాటు బాగా వస్తుంది. ఇన్స్టెంట్ chutney కోసమని పల్లీలు, పుట్నాలు, ఎండుమిరపకాయలు, కొబ్బరి, మినపప్పు, చింతపండు, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ ఇప్పుడు చల్లారినాక ముందుగా ఇవి మిక్సీ పట్టుకుందాం. ఎండుమిరపకాయలు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో పోసుకోవాలి. ఇన్స్టెంట్ chutney పౌడర్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకోండి. ఇది ఒక బాటిల్లో వేసేసుకొని చల్లారినాక బాటిల్లో పోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలలు ఉంటుంది. దోశలకి, Idly కి, వడలకి అన్నిటికీ బాగుంటుందండి. కొంచెం నీళ్ళు పోసుకొని పోపు పెట్టుకోండి ఎప్పటికప్పుడు అవసరం ఉన్నంత. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ chutney పౌడర్లో నీళ్ళు మనకు అవసరం ఉన్నంత పోసుకొని కలుపుకొని ఇందులో పోపు పెట్టేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఇందులో పోపు పెట్టేసుకుంటే అయిపోయినట్టే. నేనైతే ఇప్పుడు ఇడ్లీలోకి chutney రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్ chutney పౌడర్ తోటి chutney అయిపోయింది. అంతే అండి, మీరు కూడా చేసుకోండి.